ఓం నమ శివాయ నమో నమో శివప్రియాయ నమో నమో శూలపాణయే నమో నమో శితికంఠాయ నమో నమో విశ్వేశ్వరాయ నమో నమో విరూపాక్షాయ నమో నమో విష్ణువల్లభా నమో నమో విశ్వరూపాయ నమో నమో. త్రిపురాంతకాయ నమో నమో మృత్యుంజయాయ నమో నమో పరమేశ్వరాయ నమో నమో ప్రశాంతాత్మాయ నమో నమో పాశవిమోచక నమో నమో పరశుహస్తాయ నమో నమో ప్రమదాధిపా నమో నమో ప్రజాపాలక నమో నమో. విశ్వేశ్వరాయ నమో నమో విరూపాక్షాయ నమో నమో విష్ణువల్లభా నమో నమో విశ్వరూపాయ నమో నమో. కపాలమాలలి కంఠాభరణం జటాజూటమున గంగా తరంగం దేహబాహ్యమున సర్పరాజము మేనిభూషణం విభూదిలేపం గిరీంద్రాత్మజార్ధదేహము హిమగిరి నిలయం పాపనాశకం సర్వకాలమున ఆపన్నధామం శంభునామమే పాపనాశకం. విశ్వేశ్వరాయ నమో నమో విరూపాక్షాయ నమో నమో విష్ణువల్లభా నమో నమో విశ్వరూపాయ నమో నమో. పంకజాసన పద్మలోచన పూజిత పద పంకజద్వయ ఆలలోచన పరమేశ భక్తవత్సల జగదీశ ఆయురారోగ్యమఖిల సంపదలు భక్తి ముక్తి ప్రదాయక సర్వభూతపతి శుభంకర అప్రమేయ హర మనోహర. విశ్వేశ్వరాయ నమో నమో, విరూపాక్షాయ నమో నమో, విష్ణువల్లభ నమో నమో, విశ్వరూపాయ నమో నమో. మహాకైలాస సదనమి నిలయం వామభాగమున కళత్రదేహం కోటి మన్మధుల సమలావణ్యం హిమవంతుని సుత మానస చోరం రత్నవైడూర్యమౌక్తిక మకుటం మందాకిని జలమిమిడిన శిరజం చంద్రవంక సిగన మరిన చందం నుదుటను విభూది రేఖల అందం. విశ్వేశ్వరాయ నమో నమో, విరూపాక్షాయ నమో నమో, విష్ణువల్లభ నమో నమో, విశ్వరూపాయ నమో నమో. సూర్యచంద్రాగ్నిలోచనములుగా తక్షవాసుకి కుండలములుగా సుందర ప్రసన్న వదనంతో జలదోద్భవ గరళ కంధర కురంగ విలసిత హస్తాంబుజము కరకమలమున దివ్య పరశువు వరదాభయప్రద కరయుగళం అమిత రత్న మాణిక్యహారము. విశ్వేశ్వరాయ నమో నమో, విరూపాక్షాయ నమో నమో, విష్ణువల్లభ నమో నమో, విశ్వరూపాయ నమో నమో. మౌక్తిక స్వర్ణ రుద్రాక్ష మాలిక హిరణ్య కింకిణియుక్త కంకణం మందార మల్లిక హారభూషితం మత్తమాతంగ సత్కృతి వసనం వైకుంఠనాథ విలసత్సాయక స్వర్ణ ఖచితమో శైల విధనువుగ విలసిత భుజంగ రాజుమాలగ సహస్రభాను సంకాశ ప్రకాశక. విశ్వేశ్వరాయ నమో నమో, విరూపాక్షాయ నమో నమో, విష్ణువల్లభ నమో నమో విశ్వరూపాయ నమో నమో. అగ్నినేత్రముతో త్రిపురాంతకము జలంధరాసుర శిరచ్ఛేదము నరకాధిపతి దర్పనాశక మార్కండేయ అభీష్టదాయక సమస్త లోక గీర్వాణ శరణ్య మన్మదాంత కామాంగళ్యదాత దక్ష సవన విఘాత నాయక సనకాది ముని సేవిత. విశ్వేశ్వరాయ నమో నమో విరూపాక్షాయ నమో నమో విష్ణువల్లభ నమో నమో విశ్వరూపాయ నమో నమో. ఘోరపస్మార ధనుజ దమనక అనంత వేద వేదాంత సంవిద ఉపమన్యు మహామోహనాశక బ్రహ్మ విష్ణు సంగ్రామ నివారక నాగేంద్రమే యజ్ఞోపవీతము సౌదామిని సమకాంతి శిరోజం జలధరించు మణి మంజీర చరణం హిమవంతుని సుత సేవిత చరణం. విశ్వేశ్వరాయ నమో నమో విరూపాక్షాయ నమో నమో విష్ణువల్లభ నమో.
స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, అయ్యప్ప శరణం. అయ్యప్ప దీక్షాపరులకి, అయ్యప్ప భక్తులకి, అయ్యప్ప అభిమానులకి, పుర ప్రముఖులకి, వ్యాపారవేత్తలకి, ఉద్యోగవేత్తలకి, వ్యవసాయదారులకి, రాజకీయ నాయకులకి స్వామి శరణం, అయ్యప్ప శరణం. మన అశోక్ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో రేపు పదహారో తారీఖు నాడు ఆదివారం నాడు నైటు మహా పడిపూజ మహోత్సవం జరగబోతుంది స్వామి. ఈ పడిపూజ మహోత్సవానికి మన గ్రామంలో ఉన్న పెద్దలు చిన్నలు అందరూ కూడా ఆహ్వానితులే. అందరూ కూడా వచ్చి స్వామివారి నవాభిషేకాలు చూసి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని పోవాలని కోరుకుంటున్నాను స్వామి. స్వామియే శరణయ్యప్ప. ఇదే నా ఆహ్వానం, నాది కాదు, మనందరిది, మన దేవాలయం. అందరూ వచ్చి కూడా తీర్థ ప్రసాదం తీసుకొని స్వామివారి నవాభిషేకాలు చూసిపోవాలని కోరుకుంటున్నా. చూడాలి, తీర్థ ప్రసాదాలు కూడా తీసుకొని పోవాలని కూడా కోరుకుంటున్నాను స్వామి. స్వామియే శరణయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
రేపు ఇరవై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా రేపు పదహారవ తారీఖున స్వామివారికి పడిపూజ మహోత్సవ కార్యక్రమం ఉంది. ఉదయాన్నే స్వామివారికి, అలాగే వినాయకుడికి, మాలికావ్రతముకి, సుబ్రహ్మణ్య స్వామికి, నవగ్రహాలకి, అలాగే మూల విరాటకి నవ ఉదయాన్నే ఆరు గంటలకి నవాభిషేకము, తర్వాత మన ధ్వజారో ధ్వజారోహణ కార్యక్రమము, ఆదిత్య నవగ్రహ హోమము, ఆ ఉదయం ఈ కార్యక్రమాలు మొత్తం కూడా ఉంటాయండి. అందరూ కూడా భక్తులందరూ కూడా ఉదయం ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే సాయంత్రం ఆరు గంటలకి మహాపడి పూజా మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఆ యొక్క మహా పడి పూజా మహోత్సవ కార్యక్రమంలో నవాభిషేకము, అలాగే పడి పూజా మహోత్సవ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ యొక్క స్వాములందరూ కూడా ఈ యొక్క స్వా తిలకరించి ఆ యొక్క స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వాములందరూ కూడా అక్కడే అల్పాహారం చేసి ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.